బైబిల్పై పట్టు లేని వాళ్ళు వాక్యాన్ని బోధించడానికి సిద్ధపడితే, దేవుని వలన కాక మనుషుల వలన బోధకులుగా మారిపోతే, పొట్టకూటి కొరకు అనగా బ్రతకటం కొరకు బైబిల్ పట్టుకుని పాస్టర్ల అవతారం ఎత్తితే సంఘాలు ఇదిగో ఇలా దిగజారిపోతాయండి. దేవుని ఉద్దేశాన్ని మార్చేస్తారు, తిప్పేస్తారు. అపవాది ఎక్కడో లేడు, దేవుని ఆలయంలో అనగా సంఘంలో ఉంటాడు వాడు. సంఘంలో ఉండి ఏం చేస్తుంటాడు? బోధన మారుస్తుంటాడు, తప్పుదారికి తీసుకెళ్లిపోతుంటాడు విశ్వాసులను. దేవుడు చెప్పని వాటిని చెప్పిస్తూ ఉంటాడు వాడు. దేవునికి కోపాన్ని పుట్టిస్తుంటాడు సంఘంపై, దేవుని సాన్నిధ్యాన్ని దూరపరుస్తూ ఉంటాడు వాడు. అదే వాడి ప్రణాళిక, అదే వాడి ఎత్తుగడ. సత్యమందు నిలిచి ఉండడం అంటే చిన్న విషయం కాదండి. అపవాది ఎప్పుడూ కూడా విశ్వాసులను సత్యం నుండి తొలగింప చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అది వాడి పని. వాడి మాయ నుండి నిన్ను నువ్వు ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ, వాక్యంతో నిన్ను నువ్వు నిలబెట్టుకుంటూ దేవునితో అనుసంధానమై ఉండాలి. లేకపోతే నీ భక్తి జీవితం కుప్పకూలిపోతుంది. కూలిపోతుంది కూలిపోయిందన్న సంగతి కూడా నీకు తెలియదు. నేను బాగానే ఉన్నాను అనుకుంటావు నువ్వు. బ్రహ్మాండంగా చర్చికి వెళ్తున్నాను, సాక్ష్యాలు చెబుతున్నాను, అద్భుతంగా ఉంది నా భక్తి జీవితం, దేవుడు నాకు ఎన్నో మేలు చేస్తున్నాడు అని అనుకుంటూ భ్రమపడుతూ వాడి చేతిలో మోసపోతూ ఉంటావు అంతే. దేవుని పిల్లలారా, జాగ్రత్త.